S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శి పట్టణ మరియు మండల ప్రజల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు అనగా బుధవారం దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నట్లు తెలుగుదేశం పార్టీ కార్యాలయ వర్గాలు మంగళవారం ఒక ప్రకటనలో తెలిపాయి. దర్శిపట్నం చౌటపాలెం రోడ్లోని ఆర్అండ్బి బంగ్లా ప్రాంతంలో ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తారని వెల్లడించారు. ఈ సందర్భంగా సమస్యలు ఉన్నవారు నేరుగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని కలిసి సమస్యలు వివరించవచ్చని తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రతినిధులు సూచించారు. దర్శిపట్నంతో పాటు దర్శి మండలం నుంచి ప్రజలు ప్రజా దర్బారుకు తరలివచ్చి ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రతి ఒక్కరి వద్ద విజ్ఞాపక పత్రాలు స్వీకరించి సాధ్యమైనంత మేరకు తక్షణమే పరిష్కారాలు చూపిస్తారని పేర్కొన్నారు. మిగిలిన వాటికి వినతుల ద్వారా వచ్చే సమస్యలు అక్కడ నుంచి విభాగాల వారీగా విభజించి సంబంధిత శాఖలకు పంపి పరిష్కారానికి కృషి చేస్తారన్నారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, I T శాఖ మాత్యులు నారా లోకేష్ బాబు స్ఫూర్తితో ప్రజల సమస్యల పరిష్కారం దిశగా నిర్వహించే ప్రజా దర్బారును ప్రజలందరూ వినియోగించుకోవాలని వారు ఈ సందర్భంగా కోరారు.